అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. Navaratri అమ్మ పూజ కోసం లేలేత బిల్వపత్రాలు చక్కటి పచ్చరంగుని అలుముకుంటున్నాయి. వర్షాలు పడి మొక్కలు కూడా చాలా ఆరోగ్యంగా తయారయ్యాయి. తెల్లవారింది మొదలు ఉదయం సాయంత్రం ఈ చిలకమ్మ అల్లర్లు నా పూజారం నుంచి మా పిల్లలు చదువుకునే రూమ్ వరకు ఇలానే ఉంటుందండి. నేను వీడియో తీస్తున్నానని చూసారా ఎలా చూస్తున్నాయో? మీకు పచ్చ సంపంగులు చూడంగానే వీటి నుంచి వచ్చే మంచి సుగంధం గుర్తొస్తుంది కదా. నాకైతే వెంటనే మా లలితమ్మ గుర్తొస్తుంది. అసలు విషయం మా లలితమ్మ గురించేనండి. ఎప్పుడు మీరు చూస్తున్న మా లలితమ్మ ఈసారి 3 అడుగుల నిలువెత్తు రూపంలో ఆ అమ్మకి ఇష్టమైన సుగంధ పుష్పాలైన ఈ చంపక పుష్పాలతో పాటు ఓ శుక్రవారం పూట మా ఇంట అడుగుపెట్టింది.
ఓం నమః సుందరి దేవి నిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్యనళిన్నే భేరూడే నివాసిని మహావజ్రేశ్వరి శివదూతి త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని విచిత్రే శ్రీవిద్యే దక్షిణే మూర్తిమయీ నారాయణమయీ బ్రహ్మమయీ సనకమయీ సనందనమయీ సనాతనమయీ సనత్కుమారమయీ సనత్సుజాతమయీ వశిష్ఠమయీ శక్తిమయీ పరాశరమయీ శరద్వైపాయనమయీ భరతమయీ వైశంపాయనమయీ జైమినిమయీ సుమంత్రమయీ శ్రీసుకమయీ పద్మపాదమయీ గోవిందమయీ శ్రీవిద్యాశంకరమయీ పద్మపాదమయీ హస్తోదకమయీ త్రోటకమయీ సురేశ్వరమయీ విద్యారణ్యమయీ పరమేశ్వర గురుశ్రీః మయీ పరమగురుశ్రీః మయీ స్వగురుశ్రీః మయీ త్రైలోక్యమోహన చక్రస్వామిని ప్రకటయోగిని అణిమా సిద్ధే లఘిమా సిద్ధే మహిమా సిద్ధే ఈశత్వ సిద్ధే వసిత్వ సిద్ధే ప్రాకామ్య సిద్ధే భుక్తి సిద్ధే సిద్ధే ప్రాప్తి సిద్ధే సిద్ధే బ్రాహ్మీ మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మాతంగి చాముండే మహాలక్ష్మి సర్వసంభోగిని సర్వవిద్రావిణి సర్వసుదర్శిని సర్వవశంకరి సర్వోన్మాదిని
ఎప్పటి నుంచో అనుకున్న నా కోరిక ఇన్నాళ్లకు ఈ navaratri ముందు నెరవేరిందండి. మరి ఇంతటి మంచి వార్తను మీ అందరితో మరి పంచుకోవాలి కదా. మీ అందరికీ ఎంతగానో నచ్చిన మా లలితమ్మ మీరందరూ అడుగుతుండేవారు కదా, లలితమ్మని ఎక్కడ తీసుకున్నారు, ఇంత పురాతనమైనది బొట్టు పెట్టరా అని చాలామంది నన్ను అడిగారండి. నిజానికి రాజశ్యామల, వారాహి అమ్మవార్లకు అద్దాలున్నాయి. మీరు చూస్తున్న ఆ లలితమ్మకి అద్దం లేదండి. ఇప్పుడు ఫ్రేమ్ చేయించి అద్దాన్ని పెట్టి నిలువెత్తుగా 3 అడుగుల రూపాన్ని నేను నా పూజ రూమ్లో చూసుకోవాలని అనుకున్నాను. ఇన్నాళ్ళకి అది నెరవేరింది. ఇప్పుడు నేను లలితాదేవి నవరాత్రుల్లో, శరన్నవరాత్రుల్లో, పౌర్ణమి అమావాస్యకి ఆ తల్లిని ప్రాణప్రతిష్ఠ చేసి చక్కని గంధాన్ని, కుంకుమని, సుగంధ ద్రవ్యాలను అలంకరించి చక్కగా పూజ చేసుకునే అవకాశం నాకు కలిగేలా చేసింది. మరి చూస్తున్న మీ అందరికీ కూడా ఈ లలితా మహాపరాభట్టారిక స్వరూపం ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ navaratri ముందు అమ్మని మీ అందరికీ చూపించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు కూడా ఈ చిన్న చిన్న సంపెంగ మాలలు ఆ తల్లికి వేసి మురిసిపోతూ ఉండేదాన్ని. తొలిసారి అనిపించిందండి ఆ తల్లికి సంపెంగ మాలని వెయ్యాలని. మధుర మీనాక్షికి, కామాక్షికి ఎలా అయితే ఆలయాల్లో వేస్తారో అలా వెయ్యాలని తొలిసారి అనిపించిందండి. అమ్మ అవకాశం ఇస్తే తప్పకుండా ఆ తల్లికి తామర పూమాలని, సంపెంగమాలని, మందారమాలని కూడా వెయ్యాలని అనిపించింది.
ఇప్పుడు నా దగ్గర ఇద్దరు లలితమ్మలు ఉన్నారండి.
సర్వమహాంకుశే సర్వకేశరీ సర్వబీజే సర్వయోగే సర్వసుగంధే త్రిపురే సర్వసా పరిపూరక చక్రస్వామిని గుప్తయోగిని కామాకర్షిణి బుద్ధ్యాకర్షిణి అహంకారాకర్షిణి శ్రద్ధాకర్షిణి స్పర్శాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి వీర్యాకర్షిణి నామాకర్షిణి లీలాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి త్రిపురేశిని సర్వసంశోధన చక్రస్వామిని గుప్తతర యోగిని అనంగకుసుమే అనంగమేఖలే అనంగమలే అనంగమదనాతురే అనంగరేఖే అనంగవేగిని అనంగాంకుశే అనంగమాలిని త్రిపురసుందరీ సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిని సంప్రదాయ యోగిని సర్వసంక్షోభిణి సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వాహ్లాదిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వవిజృంభిణి సర్వవశంకరీ సర్వరంజని సర్వోన్మాదిని సర్వార్థసాధిని సర్వసంపత్ప్రదాయిని సర్వమంత్రమయీ సర్వద్వంద్వక్షయంకరీ త్రిపురవాసిని సర్వార్థసాధక చక్రస్వామిని కులయోగిని సర్వసిద్ధిప్రదే సర్వసంపత్ప్రదే సర్వప్రియంకరీ సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వదుఃఖ విమోచని సర్వమృత్యుప్రశమని సర్వవిఘ్న నివారిణి సర్వాంగసుందరి సర్వసౌభాగ్యదాయిని త్రిపురాశ్రీ సర్వరక్షాకర చక్రస్వామిని నిగర్భయోగిని సర్వజ్ఞే సర్వశక్తే సర్వైశ్వర్యప్రదాయిని సర్వజ్ఞానమయీ సర్వవ్యాధి విదారిణి సర్వాధారస్వరూపే సర్వపాపహరే సర్వానందమయీ సర్వరక్షాస్వరూపిణి సర్వ ఈప్సితార్థప్రదే త్రిపురమాలిని సర్వలోకహర చక్రస్వామిని రహస్యయోగిని వసిని కామేశ్వరి మోహిని విమలే అరుణే జయిని సర్వేశ్వరి కౌళిని త్రిపురాసిద్ధే సర్వసిద్ధిప్రద చక్రస్వామిని అతిరహస్యయోగిని బాలిని చాపిని వాసిని అంకుశిని మహాకామేశ్వరి మహావజ్రేశ్వరి మహాభగమాలిని త్రిపురాంబికే సర్వానందమయ చక్రస్వామిని పరాపర రహస్య యోగిని మహామహాకామేశ్వరి మహా శ్రీచక్రరాగర సామ్రాజ్ఞి మహారాజరాజేశ్వరి ప్రతాపభారతి.
ఎలా అయితే ఫోటోను పెట్టుకుని విగ్రహాన్ని పెట్టుకుని పండగలప్పుడు ప్రత్యేక పూజల్లో పూజ చేసుకుంటానో, ఇప్పుడు గంధం కుంకుమ పెట్టి ప్రాణప్రతిష్ఠ చేసుకోవడానికి ఇంత నిలువెత్తు రూపం. నిత్య పూజలకి ముందు మీరందరికీ తెలిసిన ఆ లలితమ్మని పెట్టి పూజ చేసుకునే అవకాశం దొరికింది. నా దగ్గర ఉన్న ఫోటోనే మరలా ఫోటో తీసి ఈ ఫ్రేమ్ కట్టించడం జరిగింది. నన్ను అడిగిన వారికి ఇంకా స్పష్టంగా ఉన్నది బహుమతిగా ఇవ్వాలని వెతుకుతున్నాను. కుర్తాళ పీఠంలో కూడా ఉందని విన్నానండి. దొరికితే తప్పకుండా నన్ను అడిగిన వారికి బహుమతిగా ఇవ్వాలనుంది. చాలా ఏళ్ల క్రితం లలిత గుళ్ళో మేరువు పక్కన సుమారుగా గుర్తులేదు 12, 9 అడుగుల ఎత్తులో పెద్ద ఫోటోని నేను చూశాను. అప్పుడు నాకు నా జీవితం ఒక స్పిరిచువల్ మలుపు అనేది తిరిగిందని అనుకుంటాను. ఆ అమ్మ మొదట నా ఇంటికి రావడం, తర్వాత బాబా ఫోటో కూడా నా ఇంటికి రావడం, నాకు తెలియకుండానే ఆధ్యాత్మికత జీవితం మీద ఆశ పెరగడం, యంత్రాలు, శ్లోకాలు, అమ్మవారికి ఇష్టమైన ముగ్గుల మీద పరిశోధన చేయాలనే కోరిక పెరిగి ఆ క్రమంలోనే సుగంధ ద్రవ్యాలను సేకరించాను. ఆ తల్లిని అభిషేకించడం కోసం, అర్చించడం కోసం సుగంధ కుంకుమలను కనుగొన్నాను. ఎన్నో ఆలయాలకి ఇచ్చాను. ఆ తల్లిని అర్చించుకుంటున్నాను. ఎంతోమంది ముత్తైదువులకి ఇవ్వగలుగుతున్నాను. ఇదంతా కూడా ఆ అమ్మ చేసిన మహత్యం. ఎన్నో అద్భుతాలు చేసింది, ఎంతగానో మార్చింది. ఆ తల్లిని కీర్తించి తరించే భాగ్యాన్ని ఈ జన్మకి నాకు కలిగించిందనుకుంటున్నాను. అందుకే ఆ తల్లికి నచ్చినవి ఇంకా తెలుసుకొని ఎన్నో చేయాలని అనుకుంటున్నాను. ఇదండి మీరు నమ్మినా నమ్మకపోయినా ఆ తల్లి నా జీవితంలో తీసుకొచ్చిన మార్పులు. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ప్రతి పని కూడా అమ్మ ఆజ్ఞ లేనిదే చేయను. మంచి చెడు, సుఖం దుఃఖం అన్నీ అమ్మకి చెప్పాల్సిందే. అమ్మలా నా కుటుంబ సభ్యుల్లో ఒకరిలాగా నన్ను మంచి వైపు నడిపిస్తూ ధర్మబద్ధంగా ఆలోచించేలా చేసి విజయం వైపు అడుగులు వేసేలాగా నన్ను వెన్నంటి కాపాడుతుంది. రానున్న శక్తివంతమైన మహాశరన్నవరాత్రుల్లో మీ అందరూ కూడా ఆ తల్లిని భక్తి శ్రద్ధలతో కొలిచి ఆ తల్లి యొక్క ఆశీస్సులని, కృపాకటాక్షాలను ప్రతి ఒక్కరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఉపయోగపడే ఒక మంచి విలువైన సమాచారంతో త్వరలోనే మీ ముందుకు వచ్చేస్తాను. మీ స్వప్న.